వెల్కమ్ టు పిఎస్ విజేఆర్ న్యూస్ తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో జనసేన వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో నూతనంగా నేడు జనసేన పార్టీ కార్యాలయాన్ని జనసేన మరియు టీడీపీ నేతలు కలిసి ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కొరవల రామకృష్ణ టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు గంగోటి నాగేశ్వరరావు మరియు మస్తా నాగారు పాల్గొని జనసేన పార్టీ కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు ఈరోజు జనసేన పార్టీకి ఇచ్చేసినటువంటి కురుగోళ రామకృష్ణ గారికి అదే గంగోటి నాయసరావు గారికి మా మిత్రుడు ఒలిగులు మస్తాన్ గారికి అదేవిధంగా మైనార్టీ నాయకులు మండల మా అధ్యక్షులు జనసేన పార్టీ అధ్యక్షులు కూడా పట్టణ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈరోజు మా ఆఫీస్ సందర్శించి మేము టీడీపీకి అనుబంధంగా టీడీపీ యొక్క రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు గారిని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మంచి స్థాయిలో చూడాలని చెప్పి అభిలాష్తో ఈరోజు మనకి పంతొమ్మిదో తేదీ జరగబోయినటువంటి రా కథలి రా ప్రోగ్రాంకి చంద్రబాబు గారు వస్తున్నారు కాబట్టి ఇటువంటి మహిషాసురుడు అయినటువంటి ఒక రాక్షసిడిని మనం ఇక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి తరవాల్సిన అవసరం ఎంతైనా ఈ రాష్ట్రంలో ఉంది కాబట్టి ప్రతి మండలం నుంచి జన సైనికులు తెలుగుదేశం నాయకులు అందరూ కూడా మా జనసైనికులు స్వచ్ఛందంగా కూడా అన్ని మండలాల నుంచి కదిలి వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని చెప్పి జనసేన పార్టీ కోరుకుంటుంది కాబట్టి కూడా కలిసి నాలుగులో ఉమ్మడి సారథ్యంలో మనం జగన్మోహన్ రెడ్డి మంచి పరిపాలన అందించాలని చెప్పి జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులందరికీ పేరు ధన్యవాదాలు చెబుతూ జై జనసేన జై టీడీపీ అనే వినాదంతో ఈరోజు జనసేన తెలుగుదేశం ఉమ్మడిగా జరగబోయే ఎలక్షన్ రేపు పది గంటలకి చంద్రబాబు నాయుడు బహిరంగ సభకి అందరూ కూడా రావాలని చెప్పే ముఖ్యంగా రావాలని చెప్పాలని తెలియజేస్తూ ఖచ్చితంగా అవతల పార్టీ వేసరికి గుండెలో జ్వరం కాస్తూ ఉంది ఎప్పుడైతే జనసేన తెలుగుదేశం కలిశాయో ఆ రోజు నుంచి ముసగుసలాడుకుంటున్నారు అయితే రేపు నలభై ఎల్లికలు ఖచ్చితంగా నూట యాభై సీట్లు పైన జనసేన తెలుగుదేశం సాధిస్తాయని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ నాలుగైదు సంవత్సరాలు జరుగుతున్నటువంటి అక్రమాలు అన్యాయాలు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు ఏ పార్టీ వస్తే అభివృద్ధి పని జరుగుతుందని చెప్పని కూడా ప్రజలకు తెలుసు అందుకని ఆ డిఫరెన్స్ ఒక అవకాశం అని చెప్పని ఆ రోజు ప్రచారం చేయడం ఈ నెలలో ఎక్స్ట్రాగా ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండం చేస్తాయని చెప్పని అందరూ కూడా అన్నారు అయితే బ్రహ్మాండ చేయడం కాదు కదా ఆయన చేసినంతా కూడా అవినీతిని ఎక్కువగా ప్రోత్సహించాడు ఏ ముఖ్యమంత్రి కూడా నియోజకవర్గాల నుంచి తండ్రికి డబ్బులు పోయే పరిస్థితి లేదు ఈరోజు కొత్తగా వచ్చింది అది ఇసుక మాఫియా అదేవిధంగా లిక్కర్ మాఫియా లిక్కర్ కూడా జే ట్యాగ్ జే జే బ్రాంటే దానికి పేరుండదు ఏముండదు వంద రెండు వందల మూడు వందల ఇవి తాగి ప్రజలు ఎంతో మంది కూడా గుర్తి ఉన్నారు ప్రజలు చంపుతా ఉన్నాడు కంపెనీలు ఉన్నాయి ఆ కంపెనీలు ఈయన అడిగేటువంటి అమౌంట్ ఇవ్వలేక మా వల్ల కాదు వాళ్ళు వదులుకున్నారు పక్క రాష్ట్రాల్లో బ్రహ్మాండ వ్యాపారం చేసుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రంలో జగనే తయారు చేసి ఈరోజు ప్రజలు చంపుతా ఉన్నాడు ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి దయచేసి ఎవరు కంపెనీ కాదై అవి జగన్ కంపెనీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం లిక్కర్ మాఫియా ఇసుక మాఫియా మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా ప్రోత్సహించి ఆయనకి షేర్లు పోతా ఉన్నాయి ప్రతిరోజు ఇంతని చెప్పి వారంలో వెళ్ళిపోవాలంట కాబట్టి ఈ ఇలాంటి ఆనవాయితీ ఏ ముఖ్యమంత్రి గారు లేదు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇవన్నీ కూడా నేర్పించాడు రాబోయే రోజుల్లో ఇవన్నీ ఉన్నవాడు గతంలో ఏ విధంగా ఉందో సుపరిపాలన ఈ రాష్ట్రం బాగా బాగుండాలి అభివృద్ధి చెందాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమైన ముఖ్యమంత్రి అయితేనే మరి యువతకి ఉద్యోగ అవకాశాలు గాని అభివృద్ధి కానీ అన్ని కూడా వస్తాయని చెప్పని తెలియజేస్తా ఉన్నా ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పని మేనిఫెస్టో పెట్టడం ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో ఇరవై ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పినా కూడా తెలియజేస్తా ఉన్నాం